అందరికీ నమస్కారం. నా పేరు షబ్బీర్ అలీ, తెలంగాణ ప్రైవేట్ టీచర్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని ముప్పై వేల మందిని పిలిచి ఈరోజు ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ ఎల్బీ స్టేడియంలో ఈరోజు మరి ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ సమావేశంలో అంత పెద్ద మీటింగ్లో మరి ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ మరి ప్రైవేట్ ఉపాధ్యాయుల్ని కించపరుస్తూ ఈరోజు మాట్లాడడం మరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు లక్షల మంది ప్రైవేట్ ఉపాధ్యాయులు ఈరోజు బాధపడుతున్నారు. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఒకసారి మనం విందాం.
తెలంగాణ రాష్ట్రంలో నలభై వేల పైచిలుకు పాఠశాలలుంటే ప్రభుత్వ ఆధీనంలో ముప్పై వేల పాఠశాలలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. ముప్పై వేల పాఠశాలలో ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. కానీ అదే ప్రైవేట్లో పదివేల పాఠశాలలుంటే ముప్పై మూడు లక్షల మంది విద్యార్థులు ఈరోజు ప్రైవేట్ పాఠశాలల్లో చదువుకుంటున్నారు. నేను ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనంలో మా ఉపాధ్యాయులను నేను ఒకటే అడుగుతున్నా, ప్రైవేటు పాఠశాలల్లో మీకంటే గొప్పగా చదువుకున్నోళ్ళు, మీకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు టీచర్లు ఉన్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ మీలో ఎంఏ బిఏ చదువుకున్న వాళ్ళు లేదా డాక్టరేట్లు చేసిన వాళ్ళు, ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళు మీలో ఉన్నారు, ఉపాధ్యాయులుగా ఉన్నారు. కానీ అదే ప్రైవేట్ పాఠశాలల్లో ఇంటర్ పాస్ అయ్యో డిగ్రీ ఫెయిల్ అయ్యో మీలో సగం చదువు లేని వాళ్ళు ఇవాళ ప్రైవేట్ పాఠశాలల్లో పాఠాలు చెప్తున్నారు. మరి పదివేల పాఠశాలల్లో ముప్పై మూడు లక్షల మంది విద్యార్థులు అక్కడుంటే ముప్పై వేల పాఠశాలల్లో ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఇవాళ మన ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నారు.
అంటే చూసారు కదా, ఈరోజు ప్రైవేటు విద్యా సంస్థలలో ముఖ్యంగా ప్రైవేటు పాఠశాలల్లో కేవలం ఇంటర్ డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు ఈరోజు అక్కడ విద్యాబోధన చేస్తున్నట్టుగా మరి అలా సీఎం గారు మాట్లాడిన మాటలు ఒకసారి మనం విన్నాం. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు వేల ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్నటువంటి సుమారుగా మూడు లక్షల మంది ప్రైవేటు ఉపాధ్యాయులను ఈరోజు అవమానిస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం చాలా చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు రేయనగా పగలనగా ఈరోజు ఎండనగా వాననగా ఈరోజు ప్రభుత్వ సెలవులు లేకుండా చాలీ చాలా జీతాలతోటి ఈరోజు ప్రభుత్వానికి భారంగా కాకుండా ఈరోజు మరి కేవలం ఒక మార్కు రెండు మార్కులలో ఉద్యోగాలు కోల్పోయి కొంతమంది ఈరోజు లక్షల్లో కోట్లల్లో కూడా ఈరోజు జీతాలు తీసుకుంటూ ఈరోజు నీట్ పరీక్షలు కానీ, ఐఐటి కానీ, జేఈ కానీ ఇలాంటి అడ్వాన్స్ పరీక్షలలో ఈరోజు మంచి మంచి ర్యాంకులు తీసుకొస్తూ ఈరోజు లక్షల్లో కోట్లల్లో కూడా వేతనాలు తీసుకున్నటువంటి గొప్ప గొప్ప టీచర్లు ఈరోజు ప్రైవేట్ సెక్టార్లో ఉన్నారు. మరి అలాంటి ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి టీచర్ల యొక్క శ్రమని గుర్తించకపోగా, వాళ్ళ యొక్క బాధని అర్థం చేసుకోకపోగా ఈరోజు మరి ప్రైవేట్ టీచర్లకు చదువు రాదు అని ముఖ్యమంత్రి వారు ఒకవైపు మాట్లాడుతూనే, మరొక వైపు ఈరోజు ప్రభుత్వంలో ఈరోజు ముప్పై వేల ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలు ఉంటే ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. మరి అదే పదివేల ప్రైవేటు పాఠశాలలు ఉంటే దాంట్లో ముప్పై మూడు లక్షల మంది విద్యార్థులు ఉన్నారని కూడా ఒకవైపు మాట్లాడుతున్నారు. అంటే ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి తల్లిదండ్రులు విద్యార్థుల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దడం కోసం ఇలా ప్రైవేటు ఉపాధ్యాయుల మీద నమ్మకం ఎందుకున్నది? ఎందుకంటే రేయింబవళ్ళు కష్టపడుకుంటూ ఈరోజు ప్రైవేటు ఉపాధ్యాయుడు ప్రతి ముక్క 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 నూనె వల్ల ఈరోజు విద్యార్థుల్ని ఈరోజు మంచి సమ మంచి మార్గంలో నడిపిస్తూ ఇలా ఉన్నతమైన చదువును అందిస్తూ ఈరోజు మంచి మంచి ర్యాంకులు తీసుకొస్తున్నటువంటి ప్రైవేటు ఉపాధ్యాయుల మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఇలా ఇలా ముఖ్యమంత్రి గారు గుర్తించకపోవడం చాలా చాలా బాధాకరం. ఇంకొక మాట ఈ ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఏదైతే ఈరోజు సభ సభ ఏర్పాటు చేసిరో ఆ ఎల్బీ స్టేడియంలో ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రి కుటుంబంతో సహా అందరి పిల్లలు కూడా ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుతున్నారు. ఆ వేదిక ముందు ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుల పిల్లలు అందరూ కూడా ఈరోజు మరి ప్రైవేటు స్కూళ్ళల్లో మరి చదువుతున్నారు. ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడి యొక్క పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యుల నుండి మనవళ్ళు మనవరాళ్ళు కూడా ఈరోజు ప్రైవేట్ సెక్టార్లో ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు. మరి దీన్ని గుర్తించకపోగా ఈరోజు మరి ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయడం కోసము మాట్లాడితే మేము దాన్ని సంతోషిస్తాం. ఎందుకంటే ఈరోజు గత పాలకులు చేసినటువంటి నిర్వాహకం వల్ల ఉపాధ్యాయుల పోస్టులు లేక డిఎస్సీలు కానీ ఇలా టెట్లు కానీ సరైన టైంలో నిర్వహించకపోవడం వల్ల వయసు అయిపోయి ఈరోజు చాలామంది కూడా నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతూ ఉపాధ్యాయ వృత్తితో ఉన్నటువంటి మక్కువతోటి ఇలా ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నారు తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇప్పటివరకైనా ముఖ్యమంత్రి గారు గుర్తించాలి, ప్రైవేటు ఉపాధ్యాయుల యొక్క శ్రమని గుర్తించి వారి యొక్క జీతభత్యాలని మెరుగుపరిచే విధంగా వారి కుటుంబాల్లో కూడా కొంచెం మినిమం జీతాలు ఈరోజు ప్రైవే ప్రభుత్వ ఉపాధ్యాయులు లక్షల జీతాలు తీసుకుంటున్నారు. ప్రైవేటు ఉపాధ్యాయులు ఇప్పటికి కూడా చాలి చాలని జీతాలు తీసుకుంటూ సెలవులు లేకుండా ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కష్టపడి పనిచేస్తూ ఇలా ఉపాధ్యాయు ఇలా ప్రభుత్వానికి భారం లేకుండా ఇలా ప్రైవేట్ సెక్టార్లో మంచి మంచి విద్యార్థులను తయారు చేస్తూ ఈరోజు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రాన్ని పేరు తీసుకొచ్చే విధంగా ప్రైవేట్ ఉపాధ్యాయులు పనిచేస్తుంటే, ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి ఇలా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రైవేట్ ఉపాధ్యాయుల్ని కించపరుస్తూ అవమానపరుస్తూ ఈరోజు ఈ విధంగా మాట్లాడడం చాలా చాలా బాధాకరం. ఇలా ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని ప్రైవేట్ ఉపాధ్యాయుల్ని వేరుగా చూసి ఇలా ప్రైవేట్ ఉపాధ్యాయులు ఇప్పటికే ఇలా చాలా స్కూళ్ళల్లో ఈరోజు జీతభత్యాలు లేకుండా, ఇలా ఈఎస్ఐ లేకుండా, పిఎఫ్ లేకుండా ఈరోజు హెల్త్ కనీసం హెల్త్ కార్డు లేకుండా, ఉంటందుకు సొంత ఇల్లు లేకుండా ఈరోజు కష్టపడుతూ ఎక్కడో జిల్లాల నుంచి, ఊర్ల నుంచి, మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి ఇలా నగరాలలో, పట్టణాలలో స్థిరపడి ఈరోజు వయసు అయిపోయి కూడా చాలామంది, కొంతమంది ప్రైవేట్ ఉపాధ్యాయులు ప్రభుత్వ ఉద్యోగం వచ్చినా కూడా చాలా దూరం వెళ్ళలేక వాళ్ళ కుటుంబ సమస్యలతో కుటుంబింటాడుతూ ఇలా ప్రైవేట్ సెక్టార్లో కొనసాగుతున్నటువంటి ఉపాధ్యాయులు కూడా చాలామంది ఉన్నారు. మరి ఇలాంటి ఇంతమంది టీచర్లని ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు లక్షల మంది ప్రైవేట్ టీచర్లని గుర్తించకపోగా ఇలా అవమానపరుస్తూ రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలని తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ఖండిస్తుంది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఉపాధ్యాయులు అందరూ కూడా, ప్రైవేటు యాజమాన్యాలు అందరూ కూడా దీన్ని ముక్తకంఠంతో ఖండించి ఇలా ప్రభుత్వానికి తెలిసే విధంగా ప్రైవేటు విద్యని ఇలా బా ఇలా బలోపేతం చేస్తూ ఇలా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఉపాధ్యాయులు ఈరోజు ఇలా ఒక ఈ సమాజానికి ఒక పిల్లర్స్ లాగా ఈరోజు మరి ఇలా ప్రైవేట్ ఉపాధ్యాయులు ఉంటే మరి అలాంటి ప్రైవేట్ ఉపాధ్యాయుల్ని కించపరిచి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి మాటల్ని పూర్తిగా ఖండిస్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా ప్రైవేట్ ఉపాధ్యాయుల సమస్యల్ని పరిష్కరించాల్సిన ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడితే మరి ప్రైవేట్ ఉపాధ్యాయులు ఎక్కడ పోయి చెప్పుకోవాలి, మా సమస్యల్ని ఎవరు చెప్పుకోవాలి అనేటువంటి అలా పెద్ద ప్రశ్న కూడా మాకు ముందు లేవ ఇవాళ మాకు కనిపిస్తుంది. మరి ఇలాంటి ఈ రాష్ట్రానికి పెద్దగా ఉన్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆ విధంగా మాట్లాడి మమ్మల్ని బాధ పెట్టడము చాలా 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 బాధేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు లక్షల మంది ప్రైవేట్ ఉపాధ్యాయుల యొక్క మనోభావాలను దెబ్బతీసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికైనా ప్రైవేట్ ఉపాధ్యాయుల యొక్క శ్రమని గుర్తించి కనీసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రైవేటు ఉపాధ్యాయులకి ఎక్కడ కూడా కనీసం గౌరవం లేదు. ఎలా సెప్టెంబర్ ఫిఫ్త్ ఏదైతే ఉపాధ్యాయ దినోత్సవం ఉంటుందో ఇలా ఇన్ని ఇన్ని టెన్ జీపీఏలు ఇంత రిజల్ట్ తీసుకొస్తున్నటువంటి ప్రైవేట్ ఉపాధ్యాయులు పక్కన పెట్టి ఈరోజు కేవలం ప్రభుత్వ ఉపాధ్యాయులకే సన్మానం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పు తెచ్చుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు ఒక్కసారి ప్రైవేటు రంగం వైపులో ఉన్నటువంటి ప్రైవేటు ఉపాధ్యాయులు పడుతున్నటువంటి ఇబ్బందులు, కష్టాల్ని ఒక్కసారి చూడండి, మమ్మల్ని కూడా ఆహ్వానించి మా సమస్యలు వినండి. ఇలా ఎందుకంటే ప్రభుత్వ ఉపాధ్యాయుల కంటే ఈరోజు మేము రెట్టింపు డబల్ ఇలా ప్రైవేట్ రంగంలో ఇలా ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాం. మాయ కూడా ఓటు బ్యాంక్ ఉంది. ఇలా సుమారుగా మూడు లక్షల మంది ప్రైవేటు ఉపాధ్యాయులు ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నారంటే మూడు మూడు లక్షల మంది కుటుంబాలు ఈరోజు మరి ఇలా మాకు కూడా ఓటు బ్యాంక్ ఉంది. దయచేసి మమ్మల్ని గుర్తించి మా బాధను అర్థం చేసుకొని ఈ ఈ రాష్ట్రంలో, ఈ ప్రజాప్రభుత్వంలో, ఈ ప్రజాపాలనలో, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రైవేట్ టీచర్లకు గుర్తింపు వచ్చే విధంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా ప్రయత్నాలు చేశారని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.